ఇప్పుడే మావుళ్ళమ్మ దర్శనం చేసుకుని భీమవరంలోకి వచ్చి మావుళ్ళమ్మ దర్శనం చేసుకున్నాం అందరం, శంబాలా టీం అంతా. So very happy. మా ప్రమోషనల్ టూర్ స్టార్ట్ చేసామండి. విజయవాడ, గుంటూరు, అలానే కాకినాడ, రాజమండ్రి, వైజాగ్ వెళ్ళాం. ఇప్పుడు మన భీమవరంకి వచ్చాం. చాలా మీడియాకి మీరందరికీ చాలా thanks వచ్చినందుకు. శంబాలా డిసెంబర్ 25th అండి రిలీజ్ అవబోతుంది. ముందుగా I would like to thank especially media and ఇండస్ట్రీలో అందరూని. ఎందుకంటే ఈ టీజర్ ఫస్ట్ లాంచ్ చేసిన దుల్కర్ గారు, ఆయన చేతుల మీదుగా ఈ టీజర్ లాంచ్ చేసాం. చాలా మంచి రెస్పాన్స్. అలానే ఎంతో మంది సెలబ్రిటీస్, అనిల్ రావిపూడి గారు కానీ, తమన్ గారు కానీ, ఇలాగ అందరూ మంచి చాలా బాగుంది, చాలా డిఫరెంట్ ఫిలిం ఇది, చాలా బాగా ఎంకరేజ్ చేశారు. తర్వాత మా ట్రైలర్ ఎవరితో చేయాలి, ఎవరితో చేయాలి అంటే ఇప్పుడు India's bigger star and rebel star Prabhas గారి చేతుల మీదుగా ఈ ట్రైలర్ లాంచ్ అయింది. అండ్ చాలా మంచి.